ఇచ్చిన నాన్నగారికి అత్యుత్తమమైన ప్రేమతో ధన్యవాదములు, కృతజ్ఞతలు, అభినందనలు. అట్లే నా కన్న తల్లిదండ్రులకు మరియు జీవితాన్ని సార్థకత చేసుకుని ఆనందమయంగా జీవించే విధముగా మాకు క్లాసులు చెప్పి మమ్మల్ని ముందుకు నడిపించిన నా ఆది దంపతులు ఆచార్యులు అయిన Dr Gadepalli Shankar గారు మరియు నా కళా నాగవేణి అమ్మకు వీడియోలు చూపించి మమ్మల్ని ఎంతో ఉన్నతంగా తీర్చిదిద్ది మేము మేము తయారైనాక మమ్మల్ని మే మేము పొందిన ఆనందాన్ని చుట్టూ నలుగురికి పంచే విధానాన్ని మా మాకు చెప్తూ మమ్మల్ని ఎంతో ముందుకు నడిపిస్తున్న ఆచార్య దంపతులిద్దరికీను విశ్వానికి అత్యుత్తమమైన ప్రేమతో ధన్యవాదములు, కృతజ్ఞతలు, అభినందనలు హృదయపూర్వకంగా తెలియజేసుకుంటున్నాను. ఆచార్యులు అని ఎందుకన్నానంటే ఆచరించి మాకు చెప్తారు. అందువలన ఆయన చెప్పేటప్పుడు ఆయన కళ్ళల్లోకి మేము చూసినప్పుడు అది మా సబ్ కాన్షియస్లోకి వెళ్ళి మేము అది ఆచరించే శక్తిని మాకు ఇస్తుంది. ఇట్లానే మే మాకు ప్రతిరోజు ఉదయము సాయంత్రము అరగంట చొప్పున మాకు ఆన్లైన్లో క్లాసులు చెప్తూ ఉంటారు. అలా ఆ చెప్పినప్పుడు మేము నే మేము మాలో ఉన్న ఆ అరిషడ్ వర్గాలను జయించి మనసుని స్వాధీనపరుచుకొని ఆ జీవితాన్ని ఆనందమయంగా చేసుకుని ఆనందంగా జీవిస్తున్నాము. ఇది ఎట్లానా అనేది అవగాహన చేసుకున్నప్పుడు ప్రతి ఒక్కరూ ఇట్లానే మనశ్శాంతితో విశ్వశాంతితో హాయిగా ఆనందంగా జీవించవచ్చు. ఇట్లా చేయటం వలన మనం డాక్టర్లు మందులు అవసరం లేదు. చాలా ఆనందంగా ప్రశాంతంగా జీవితాన్ని గడిపి చివరి క్షణములో మనము ఆనందంగా శరీరాన్ని కూడా మనమే విడిచిపెట్టేయాలి. ఇదే మోక్షము. ఇంతటి జ్ఞానాన్ని ఆత్మజ్ఞానాన్ని తెలుసుకున్న గురువుని పట్టుకుంటే మనము ముక్తిని పొందుతాము. ముక్తి రుణానుబంధాలే కాదు, జన్మరాహిత్యమే జ జరుగుతుంది. జన్మరాహిత్యము ఈ బ్రతుకుండగానే మనం మోక్షాన్ని పొందాలి. మనము మోక్షాన్ని పొందటానికి గల మార్గాన్ని చాలా అవగాహన చేసి ఎంతో ఉన్నతంగా మమ్మల్ని తీర్చిదిద్దిన నాన్నగారికి అమ్మకు అత్యుత్తమమైన ప్రేమతో ధన్యవాదములు, కృతజ్ఞతలు హృదయపూర్వకంగా తెలియజేసుకుంటున్నాను. అందరూ ఈ అవగాహనను తీసుకొని ఎంతో ఉన్నతంగా ఆనందంగా జీవించాలని ఈ ఈ ఈ అనుభవాన్ని షేర్ చేస్తున్నాను. దీనిని కొంచెం క్లియర్గా ఎలా చెప్తున్నానంటే, ఒక పదేళ్ల పిల్ల అన్నాన్ని వండమంటే గడగడలాడుద్ది. అదే ఒక వాన అన్నం వండిన మనిషిని మనం అన్నం వండు అంటే అవలీలగా ఎలా చేయగలుగుతుందో అట్లానే మనం జీవితాన్ని ఎలా జీవించాలనే అవగాహన తీసుకున్నప్పుడు మనం చక్కగా ఆనందంగా హాయిగా జీవితాన్ని ఎంజాయ్ చేయొచ్చు. ఈ విషయం నేను చక్కగా తెలుసుకున్నాను. ఇది ఇంతటి జ్ఞానాన్ని ఇచ్చిన నాన్నగారికి అమ్మకు అత్యుత్తమమైన ప్రేమతో ధన్యవాదములు, కృతజ్ఞతలు, అభినందనలు తెలియజేసు హృదయపూర్వకంగా తెలియజేసుకుంటున్నాను. Thank you daddy.